ఎడారిలో సెలయేర్లు మార్చి ఇరవై ఏడవ తారీఖు మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుతున్నాను రోమిల్కి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచ్చనం ఇంగ్లాండ్ దేశంలో ఈ మధ్య ఒక పెళ్లిలో చాలా విచిత్రమైన సంఘటన జరిగింది పెళ్లి కొడుకు ధనవంతుడు ఉన్నత కుటుంబీకుడు పదేళ్ల ప్రాయంలో ఒక ప్రమాదంలో కళ్ళు రెండు పోగొట్టుకున్నాడు గుడ్డివాడైనప్పటికీ చదువులో అందరి మన్నలు పొందాడు పెళ్లి కూతురుది వర్ణించలేనంత అందం కానీ ఏం లాభం పెళ్లి కొడుకు ఆమె ముఖార విందాన్ని చూడడానికి నోచుకోలేదు కానీ పెళ్లికి కొన్ని రోజుల ముందే నిపుణులైన కంటి డాక్టర్లు అతనికి చికిత్స చేశారు పెళ్లి రోజున దాని ఫలితం తెలియనున్నది ఆ రోజు రానే వచ్చింది అతిథులు బహుమతులతో చర్చి నిండింది మంత్రులు ఉన్నత సైనికాధికారులు ఎందరో కీర్తి ప్రతిష్ఠలున్న వాళ్ళు వచ్చారు పెళ్లి కొడుకు పెళ్లి బట్టలు వేసుకుని కళ్ళకి ఇంకా కట్టుతోనే తన తండ్రితో కలిసి కారులో చర్చికి చేరుకున్నాడు చర్చి దగ్గర కంటి వైద్యుడు అతన్ని కలిశాడు పెండ్లి కుమార్తె తండ్రి ఆమెను సుతారంగా నడిపిస్తూ తీసుకొచ్చాడు రకరకాల భావాలు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి అందరూ అంతలా ప్రశంసిస్తున్న తన అందాన్ని తన ప్రియుడు వేళ్లతో తడిమి చూడడమేనా లేక కళ్ళారా చూసి మురిసిపోయే ప్రాప్తం ఉందా ఆమె ప్రవేశిస్తుండగా మధురమైన సంగీతం చర్చిలో నిండింది పుల్పిట్ని సమీపిస్తుంటే ఆమె కళ్ళు ఒక వింత దృశ్యంపై పడినాయి వరిని ప్రక్కన అతని తండ్రి ఉన్నాడు వరిని ఎదుట ఆ కంటి వైద్యుడు కంటికి ఉన్న కట్లు విప్పుతూ ఉన్నాడు చివరి కట్టు కూడా తొలగించబడింది రెప్పలు రెపరెపలాడించి తడబడుతూ ఒక అడుగు ముందుకు వేశాడు నిద్ర మేల్కొన్న వాళ్ళు పరిసరాలను నిదానించి చూసినట్లు కళ్ళు చికిలించి ముందుకు చూశాడు పైనుండి గులాబీ రంగు గుండా సూర్యకాంతి అతని ముఖంపై పడుతూ ఉంది అయితే అతను దానివంక చూడలేదు మరేం కనిపించింది అతనికి ఒక్క క్షణం పాటు తన తత్వరపాటును అణచుకొని వదనంలో ఇదివరకెన్నడూ లేని హుందాతనం ఆనందం ఉట్టిపడుతుండగా తన వధువును ఎదుర్కోవడానికి ముందుకు అడిగేశాడు వాళ్ళిద్దరి చూపులు పెనవేసుకున్నాయి కలిసిన ఇద్దరి కళ్ళు మరెన్నటికీ విడిపోవన్నట్లుగా అనిపించింది ఎన్నాళ్ళకి ఆమె పెదవులు ఇచ్చుకున్నాయి ఎన్నాళ్ళకి అతని బదులు పలికాడు ఆ దృశ్యం అక్కడ చేరి వాళ్ళ హృదయాల మీద హత్తుకుపోయింది సంతోష సంభ్రమాలకు అంతులేదు బాధలు విచారాలు నిండిన ఈ లోకంలో తన యాత్రను ముగించుకుని క్రైస్తవుడు పరలోకంలో చేరి తన ప్రభువును ముఖాముఖిగా చూసినప్పుడు జరిగే సన్నివేశానికి ఈ దృశ్యం ఒక మత్స్సునక నా ప్రియతమ యేసు ప్రభు నీతి నిలయ నీ పైన ఆశతో నీ రాకకై దాపు చేరే వేళకై నిరీక్షించాను నా కన్నులు కాయలు కాసాను ఆ రోజు రావాలి ఎదురు తిన్నలేకపోవాలి కడకు చేరేవు నన్ను నీ స్వరం వింటాను కన్నులారా కనుగొంటాను నీతో ఉంటాను ఎంత రమ్యమీ నిరీక్షణ స్వప్నాలు నీవు కూడా నీ ప్రియవరుడైన క్రీస్తును కలుసుకొని ఆయన ముఖార విందమును చూసి ఆనందించే కృప ప్రభు నీకు అనుగ్రహించనుగాక ఆమెన్